వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా కార్యక్రమాలు చేశాము. ఫ్రీ బస్సు చేశాము, రైతులకు రుణమాఫీ చేశాము, 200 యూనిట్ల విద్యుత్ చేశాము, రాజీవ్ మన ఆరోగ్యశ్రీలో 5 లక్షలు పెంచాము, మరి సిలిండరు ఇచ్చాము. ఈ విధంగా ఇన్ని కార్యక్రమాలు చేసినా కూడా రైతు బంద్ చేశాము, రైతు కూలీలకు 12,000 రూపాయలు వేసాము, ఫీజు రియంబర్స్మెంట్ కడుతూనే ఉన్నాము, సీఎంఆర్ఎఫ్ ఇస్తూనే ఉన్నాము, ఎల్ఓసీస్ ఇస్తూనే ఉన్నాము. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని కార్యక్రమాలు మేము ప్రజల్లో చేస్తూనే ఉన్నాం. కాకపోతే అది ఏంటి అంటే ప్రజల్లో అది క్లిక్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి అకౌంట్లలో పడిపోవడం, వాళ్ళ చేతికి రాకపోవడం వల్ల ఏదో పడిందిలే అయిపోయిందిలే అనేటువంటి సైకాలజీలో ఉన్నారు. కానీ వాళ్ళ ఆనందం ఎక్కడ కూడా వ్యక్తపరచలేదు. కానీ ఈ రోజు సన్న బియ్యం ఇచ్చేటప్పుడు డైరెక్ట్గా మేము వాళ్ళ చేతికి ఇచ్చేటప్పుడు ఫ్రీగా ఒక ఇప్పుడు అమ్మకు వాళ్ళ ఆరుగురు ఏమో ఉన్నారు, ఆరార్ల 36 కిలోలు ఒక ఆమెకి ఇవ్వాలి. మేము 36 కిలోల సన్న బియ్యం ఇచ్చేటప్పుడు ఒక రూపాయి ఖర్చు లేకుండా ఆమె 36 కేజీల బియ్యం తీసుకుపోతుంటే ఆమె చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మేము ఏది చేసినా కూడా వాళ్ళ చేతికి డైరెక్ట్గా అందకపోవడం వల్ల రియాక్షన్ రాలేదు. దాన్ని టీఆర్ఎస్ వాళ్ళు ఏదోలాగా వాళ్ళకు వ్యతిరేక ప్రచారం చేశారు. ఈ రోజు ప్రజలకు అర్థమైంది ఏంటి అంటే ఇస్తున్నాం, మేము చేస్తున్నాం. ఈ విధంగా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఫిజికల్గా రీచ్ అవ్వడం వలన దాని మీద చాలా స్పందన ఉంది ప్రజల్లో. తెలంగాణ మొత్తంలో కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు. దీన్ని బేస్ చేసుకొని మేము మిగతా కార్యక్రమాలను కూడా మళ్ళీ వాళ్ళకు రివైజ్ చేసి మేము ఏమేం చేసాము, ఏం జరిగింది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాము అనేదంతా కూడా వాళ్ళకు మళ్ళీ వాళ్ళ నోటీస్లోకి తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం ఒక్క కిలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. దానికి వాళ్ళంత డప్పు కొట్టుకున్నాడు సమంజసం కాదు. ఇది ప్రజలకు తెలవాలి అనే ఉద్దేశం తప్ప ఎవరికి బియ్యం ఆపాలనే ఉద్దేశం ఎక్కడా రాష్ట్రంలో బీజేపీ పార్టీ చేయట్లేదు. ఇక్కడ కూడా మేము వచ్చి ఇక్కడ వీళ్ళు ఇవ్వాలి, ఇదే ఫస్ట్ టైం ఈ వరంగల్ కాన్స్టిట్యున్సీలో ఓపెనింగ్ ఉన్నది అంటే మోడీ గారి ఫోటో పెట్టి ఇక్కడికి వచ్చిన మహిళలకు ఈ 5 కిలోలు నరేంద్ర మోడీ గారి ద్వారా వస్తాయి, ఒక్క కిలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా వస్తుందమ్మా అని చెప్పడానికి వచ్చిందే తప్ప దాన్ని వాళ్ళు ఇక్కడి కార్యకర్తలు ఓవర్గా చేసుకొని కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్స్ట్రాగా ఏదో పార్టీలు డౌన్ డౌన్ అని అన్నా మేము ఎవరం కూడా దానికి స్పందించడం లేదు. ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది కనుక మీ ద్వారా ఇప్పటికైనా ప్రజలకు 5 కిలోలు మోడీ గారు ఇస్తున్నాడు, కిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నాడు. ఆయన 6 గ్యారెంటీలు ఇచ్చిన దాంట్లో దేనికి ఇవ్వటం లేదు. కానీ ఈ 5 కిలోలు మేము సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం మోడీ గారు ఇస్తున్నాడు కనుక ఈ ఫోటో పెట్టాలని మా ప్రధాన డిమాండ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
ఒక్కరు కూడా రాడు. ఒక్కరొచ్చి మాట్లాడు, ఒక్కరొచ్చి నీ బాధ వచ్చింది కదమ్మా, నేను ఆదుకుంటాను.
నమస్తే.